సో హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఈ ఫ్రైడే మార్కెట్కి అయితే వెళ్తున్నాం. మేము ముగ్గురు మునగలను. అయితే మా అన్న ఉన్నాడు కదా కాదరన్న, ఏదో కబోర్డ్ ఏదో తీసుకుంటాడంట. సరే కదా అని చెప్పేసి ఫ్రైడే మార్కెట్కి అయితే వెళ్తున్నాం. చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత మార్కెట్లో ఆ కబోర్డ్ అన్నది ఉందా లేదా, ఎంత పడుతుంది ఏంటన్నది అయితే మీకు ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి. ఓకేనా? మేమైతే ఇప్పుడు మా బెంజ్గా దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆ ఫ్రైడే మార్కెట్ అయితే ఇక్కడ నుంచి వచ్చి ఒక ముప్పై కిలోమీటర్లు అయితే ఉంటుందండి. మనమైతే కార్ మీద వెళ్ళాలి. అది మన కార్ అయితే అక్కడ వెయిటింగ్ ఉంది. మన కార్ వేసుకుని అయితే ఇప్పుడు ఆ ఫ్రైడే మార్కెట్కి అయితే వెళ్తాం మేము ముగ్గురం కలిసి. ఆడికి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ నేను ఆ ఫ్రైడే మార్కెట్ గురించి అయితే ఒక వీడియో పెట్టాను లాస్ట్ టైము. అదైతే ఎవరన్నా చూసి చూడకపోయి ఉంటే ఒకసారి నా ప్రొఫైల్లోకి వెళ్ళి ఆ వీడియోని అయితే చూడండి. ఆ ఫ్రైడే మార్కెట్కి అయితే ఎలా ఉంటుంది ఏంటో చూపించాను ఆ వీడియోలో. ఇప్పుడు ఏంటంటే అంత అలా ఏం చూపించను, మెయిన్ మేము వేరే పని మీద వెళ్తున్నాం కదా ఆ కబోర్డ్ గురించి, దాని గురించే చూపిస్తాను ఈ వీడియోలో. వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఓకేనా? మేమైతే కార్లోకి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతాం ఇక్కడ నుంచి. అయితే ఇక్కడ నుంచి అయితే లైట్గా ట్రాఫిక్ ఉంటుంది. ఇదంతా సరి చేసుకుని మనం అయితే అక్కడికి వెళ్ళడానికి ఒక గంట పైనే పడుతుందండి. కాబట్టి నేనైతే ఒక మధ్య మధ్యలో చిన్న చిన్న షార్ట్లు అయితే తీసి దీంట్లో చూపిస్తాను, ఓకేనా? తెలుసు కదా మన వాళ్ళు మన మన పార్క్ వెళ్ళాం కదా, ఆ వీడియో చూసిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళిద్దరు ఉన్నారు. అయితే ముగ్గురు, నేనైతే వీళ్ళిద్దరికి తెలుగు నేర్పిస్తున్నాను. ఇతను వచ్చేసి అయితే మా ఇద్దరికి అరబిక్ నేర్పిస్తున్నాడు. ఎందుకంటే నాకు అరబిక్ రాదు, అతనికి అరబిక్ రాదు. ఇతనికి అరబిక్ వచ్చు, అయితే నాకు తెలుగు వచ్చు, అతను తెలుగు రాదు. అతనికి తమిళ వచ్చు, నాకు తమిళ వచ్చు, ఇతను తెలుగు రాదు, తమిళ రాదు. కాబట్టి ఇతను మా ఇద్దరికి అరబిక్ నేర్ప నేర్పిస్తున్నాడు, మేము ఇద్దరు కలిపి తెలుగు నేర్పిస్తున్నాను. అతను మా ఇద్దరు కలిపి తమిళ నేర్పిస్తున్నాడు. ముగ్గురు ముగ్గురు పోటుకాళ్ళు. అయితే మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం. చిన్న పని ఉంది, దారిలో చూసుకుని వెళ్తాం. మా వాడైతే అన్నం తినలేదు పొద్దు నుంచి. తినరా పెచ్చోడా అంటే నాకు కాలుతలేదు కడుపులో అన్నాడు. ఇప్పుడేమో కాలిపోతుంది నాకు, తినాలని చెప్పేసి అని అంటున్నాడు. ఆడికి వెళ్ళిన తర్వాత అక్కడైతే ఫుడ్ తీసుకుని డైరెక్ట్గా అయితే ఈ ఫ్రైడే మార్కెట్కి అయితే వెళ్ళిపోతా. చూసారు కదా, అయితే ఏమైందంటే నిన్న నైటు వెనకాల కూర్చున్నాడు కదా అతను, నేను కలిపి అయితే బయటికి వెళ్ళాం టిఫిన్ చేయడానికి అని చెప్పేసి. సడన్గా ఏంటంటే కాఫీ తాగుదామని చెప్పేసి అయితే మేమైతే స్టార్ బక్స్కి వెళ్ళిపోయాం. స్టార్ బక్స్కి వెళ్తే మనోడు డ్యూటీలో ఉన్నాడు, మనోడు మిస్ అయిపోయాడు. సరే అని చెప్పేసి మేమేం చేసామంటే మళ్ళీ చెప్పకుండా వెళ్ళిపోయి ఫీల్ అవుతాడు అని చెప్పేసి మేమేం చేసామంటే ఫోటో తీసి పెట్టాం. ఇలా మేము స్టార్ బక్స్కి వెళ్ళాం సడన్గా, ముందు నుంచి ప్లానింగ్ ఏం లేదు, సడన్గా మేము అప్పటికప్పుడు అనుకుని అయితే వెళ్ళాం, అందుకు నేను పిలవలేదురా అని చెప్పేసి అని అయితే మనోడైతే ఫీల్ అయ్యాడు. ఎప్పుడు మనం ముగ్గురం కలిసి వెళ్తాం కదా, మరి నన్ను ఎందుకు పిలవలేదు, నాకెందుకు చెప్పలేదు అని చెప్పేసి మనోడు అన్నాడు. మేమన్నాం ఆ స్టార్ బక్స్ మా ఫ్రెండ్ తీసుకెళ్ళాడు అన్నాను కదా, ఫస్ట్ మనోడే మాకు దాన్ని దాని టేస్టు అది చూపించినోడు మనోడే ఫస్ట్. ఆ స్టార్ బక్స్ ఎలా ఉంటుందో టేస్టు, మనం ఇండియాలో ఉన్నప్పుడు ఊర్లో ఉన్నప్పుడు దాని పేరేంటమే కానీ తాగడం ఎప్పుడూ తెలియదు. అలాంటిది మనోడు తీసుకెళ్ళి ఫస్ట్ టైం ఇప్పిస్తే అప్పటి నుంచి మాకైతే ఇంట్రెస్ట్ అయితే వచ్చింది అది తాగాలని చెప్పేసి. కాబట్టి మనోడు రాత్రి మిస్ అయ్యాడు కదా, మనం ఎప్పుడు వెళ్ళినా సరే మన ముగ్గురం కలిసి వెళ్తాం కదా, మరి నన్ను ఎందుకు మిస్ చేసే మీరు వెళ్ళారని చెప్పేసి అయితే పాపం ఫీల్ అయ్యాడు. Sorry bro, really is unexpected planning, suddenly will planning, after that will go and drink this coffee, okay? Next time will planning to everyone, okay? అదండి మనవాడికి అయితే సారీ చెప్పాను ఈ వీడియో తరపున, ఎందుకంటే బాగా ఫీల్ అవుతున్నాడు నన్ను ఎందుకు మిస్ చేయరు మీరు అని చెప్పేసి.
మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయామండి. మేము ఇప్పుడు వచ్చేసి రోడ్ నెంబర్ థర్టీలో ఉన్నాం. అయితే మనం వెళ్ళే రోడ్ మ్యాప్ ఎలా అంటే ఇప్పుడు ముప్పై నుంచి మనం యాభై ఐదుకి అయితే వెళ్ళాలి. అయితే ఈ ఫ్రైడే మార్కెట్ అన్నది షూఎక్ దగ్గరలో అయితే ఉంటుంది, రోడ్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ దగ్గర. అయితే మనకి ట్యాక్సీలో వెళ్ళొచ్చు, అలాగే బస్సులో కూడా వెళ్ళొచ్చు. బస్సులో వచ్చి యాభై ఐదు నెంబర్ అంత బస్సు అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి వెళ్ళడానికి మూడు వందల ఫిల్స్ అయితే ఛార్జ్ చేస్తారు. మన కారు ఉంది కాబట్టి చెప్పేసి మేము అయితే కారులో వెళ్తున్నాం. చూపిస్తాం చూడండి. మనం ఇప్పుడు థర్టీ నెంబర్ రోడ్డు మీద ఉన్నాం. చూసారు కదా, ఇదైతే రోడ్ నెంబర్ వచ్చి థర్టీ. మనం ఈ ముప్పైలోంచి మనమైతే ఏడో నెంబర్ రోడ్ తీసుకుని ఏడో నెంబర్ రోడ్ నుంచి డైరెక్ట్ మనం యాభై ఐదులోకి అయితే వెళ్ళిపోతాం, ఫ్రైడే మార్కెట్ దగ్గరికి వెళ్ళిపోతాం. కాబట్టి అయితే పూర్తిగా అయితే తీయలేను రోడ్ని, ఎందుకంటే కెమెరాలు అవి ఉంటాయి కదా, ఫోన్ చేతితో పట్టుకోలేను. అందుకని చెప్పేసి చిన్న షార్ట్ అయితే తీద్దామని చెప్పేసి అయితే తీస్తున్నాను. ఇప్పుడు ఇది రోడ్ నెంబర్ ముప్పై కదా, మనం సెవెన్ తీసుకుని సెవెన్ నుంచి అయితే మనం యాభై ఐదుకి అయితే వెళ్ళాలి. యాభై ఐదు దగ్గరే ఫ్రైడే మార్కెట్. ఇక్కడ పెద్ద మినీ యుద్ధం జరుగుతుందండి. అయితే మనోడు నైట్ మిస్ అయ్యాడని చెప్పాను కదా స్టార్ బక్స్, సరే బాగా ఫీల్ అవుతున్నాం అని చెప్పేసి మనకు కూడా కొంచెం ఫీలింగ్ వచ్చి సరే మళ్ళీ తాగుదామని చెప్పేసి అయితే ముగ్గురం అయితే డబ్బులు షేర్ చేసుకుంటున్నాం. అయితే ఒక్కోటి వచ్చేసి రెండు కేడీల రెండు వందలు పెద్ద సైజు, చిన్నదైనా పెద్దదైనా పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు, అందుకని చెప్పి పెద్ద సైజే తాగుతాం. అయితే ఇప్పుడు నేను రెండున్నర, మన కాదరని రెండున్నర, మనోడేమో ఒక ఒకటిన్నర, మొత్తం కలిపితే ఆరు కేడీలు ఆరు వందలు ఫిల్స్ అవుతుంది కువైట్ డబ్బులు. మన ఇండియా డబ్బులు ఒక పదిహేను వందలు, ఒక ఒక పదిహేను అంటే ఒక మూడు వేలు చిల్లర ఎంత అవుతుంది మన ఇండియా డబ్బులు, దగ్గర దగ్గరగా ఒక మూడు వేల ఐదు వందలు ఎంత అవుతుంది. అయితే నా అకౌంట్లో అయితే రెండున్నర కేడీలు నా అకౌంట్లో ఉన్నాయి ఏటీఎంలో. మనోడి దగ్గర క్యాష్ ఉన్నాయి, మనోడి దగ్గర క్యాష్ ఉన్నాయి. చూద్దాం లోపలికి వెళ్ళి అయితే అడుగుదాం, మరి సగం కార్డు ద్వారా సగం మేము క్యాష్ పే చేద్దాం అని చెప్పేసి అని అడుగుతాం. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే తాగుతాం, లేకపోతే ఎవరి దారిన బకాలకు పోయి ఒక పెప్సీ తీసుకుని అయితే తాగుతాం. ఓకేనా? సో ఫైనల్గా అయితే బేరమాడి బేరమాడి అయితే మొత్తం మీద అయితే కాఫీ అయితే తీసేసుకున్నామండి. అయితే సగం అమౌంట్ అయితే క్యాష్ ఇచ్చాం, సగం అమౌంట్ అయితే కార్డు ద్వారా పే చేసాం, యాక్సెప్ట్ చేశారు. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే క్యారమిల్క్ కావాలా మామూలుగా కావాలని అడిగితే క్యారమిల్క్ కూడా కావాలని చెప్పి మేము స్టైల్గా. ఆడికి వెళ్ళిన తర్వాత ఇంకొక ఏడి ఎక్స్ట్రా చెప్పింది, మాకు గుండె అయిపోయింది. వెంటనే అది క్యాన్సిల్ చేసి వద్దు మామూలుగా మాకు జస్ట్ కాఫీ సరిపోద్ది అని చెప్పేసి అయితే ఇదైతే తీసుకున్నాం. బిల్లు వచ్చేసి అయితే ఆరు కేడీల ఆరు వందల ఫిల్స్ అయితే అయ్యింది. ఓకేనా? ఇప్పుడైతే ఇంకా తాగితే అయితే ఆ మార్కెట్కి అయితే పోదాం. ఓకేనా? నడండి నడరా, వీళ్ళిద్దరు అయితే రావట్లేదండి, వీళ్ళిద్దరు దెబ్బలాడుకుంటున్నారు. మనమైతే వచ్చేసాం సూక్ జుమ్మాకి. మన ఎదురుగా ఉంది కదా ఇదంతా వచ్చేసి పార్కింగ్. లోపలికి అయితే వెళ్తున్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది ఏంటో చూపిస్తాను మీకు మళ్ళీ. చూడండి, ఇప్పుడైతే నడుచుకుంటూ వెళ్తున్నాం మేము. ఇప్పుడైతే ఆ లోపలికి అయితే వెళ్తున్నాం, ఫ్రైడే మార్కెట్ లోపలికి. క్రౌడ్ అయితే ఉన్నారు, పెరుగుతున్నారు. ఇప్పుడంటే ఇప్పుడు సాయంత్రం అవుతుంది కదా, అయినా ఫుల్ ఎండగా అయితే ఉంది. మా వాళ్ళు అయితే మొత్తం మీద వెనకాల మాట్లాడుకుంటూ వస్తున్నారు.
అయితే నేనైతే ఈ cupboard గురించి అయితే ఆ బెంగాలీ అతనితో అయితే మాట్లాడుతున్నానండి. అందుకని చెప్పేసి అయితే ఇక్కడ అయితే వీడియో తీయలేదు. పైగా పక్కన అయితే చిన్న గొడవ అయితే జరుగుతుంది, ఎందుకులే అని చెప్పేసి నేనైతే వీడియో అయితే అక్కడ తీయలేదు. అందుకే ఈ వీడియోని అయితే నేను స్లో మోషన్లో అయితే దీన్ని ఎడిట్ చేశాను. అయితే ఇదంతా సూక్ జుమా కదండి, దీని గురించి అయితే నేను లాస్ట్ టైం అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. మొత్తం ఫ్రైడే మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది. ఎవరన్నా చూడకపోతే ఒకసారి నా ప్రొఫైల్లోకి వెళ్ళి ఆ వీడియోని పూర్తిగా చూస్తే మీకు ఫ్రైడే మార్కెట్ అన్నది ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే అర్థమవుతుంది. నేను ఇంకా అతనితో బెంగాలీ అతనితో మాట్లాడి ఇంకా డబ్బులు ఇస్తుంటే మా కాదరన్న అయితే cupboard తీసుకుని అయితే బయలుదేరిపోయాడు. అందుకే పెద్దగా తీయలేదు నేను.
ఆ cupboard అయితే తీసేసుకున్నాం అండి. ఇది వచ్చేసి వెనకాల అయితే ఫ్రైడే మార్కెట్ కనిపిస్తుంది కదా, ఇదే మార్కెట్ మొత్తం. అయితే ఇక్కడ పబ్లిక్ అయితే ఎక్కువ మంది ఉన్నారు. నాకు ఈ cupboard మాటలు అయితే నేనైతే తీయడం మర్చిపోయాను. చూసారా, మేము తీసుకున్న cupboard అయితే ఇదే. మన కాదరాన్ని అయితే పట్టుకెళ్తున్నాడు కార్ దగ్గరికి. కార్ ఎక్కడో కిలోమీటర్ అవతల ఉంది, మేము అక్కడికైతే మోసుకెళ్ళలేదు. సరే సగం దూరం నువ్వు సగం దూరం నేనని చెప్పేసి అయితే పట్టుకెళ్తున్నాం. ప్రస్తుతానికి మనవాడు ఎత్తుకున్నాడు, ఇప్పుడు నేను ఎత్తుకోవాలి. cupboard అయితే తీసేసుకున్నాం అండి. అయితే కార్లో అయితే పెట్టేసాం. ఎక్కడో కార్ ఏమో ఊరు అవతల పెట్టాం, మార్కెట్ ఏమో ఎక్కడో ఉంది. అక్కడి నుంచి ఇక్కడ మోసుకొచ్చాడు, మా దినం అయితే అయిపోయింది. అయితే కాదరన్న సగం నేను సగం అయితే మోసుకొచ్చింది. దీన్ని చూడడానికి చిన్నదైనా సరే దున్నపోతలా ఉంది, ఇది చాలా బరువుగా ఉంది. ఒకసారి అయితే మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి కబోర్డ్ని. cupboard అయితే ఇదండి మనకి. cupboard చూసారా ఎలా ఉందో. అయితే మనకు వచ్చేసి రెండు ర్యాకులు అయితే ఉన్నాయి. మనం ఏంటంటే చిన్నగా సింపుల్ సింపుల్గా చిన్న చిన్న ఐటమ్స్ అయితే పెట్టుకోవడానికి అయితే తీసుకున్నాం. ఎలా అయితే చూసారు కదా, దుమ్ము అయితే ఉంది, కొంచెం తుడుచుకోవాలి దీని రూమ్కి వెళ్ళాక. ఇక చూసారు కదా, రెండు ర్యాకులు అయితే ఉంది. ఇది వచ్చేసి మనకైతే రెండు దినాలు అయితే పడ్డది. ఇది వచ్చేసి అయితే మనకి రెండు కేడీలు అయితే పడ్డదండి. అయితే మన ఇండియా డబ్బులు
అయితే మన ఇండియా డబ్బులు వచ్చేసి అయితే ఐదు వందల నలభై రూపాయలు అయితే పడిందండి మన ఇండియా డబ్బులు.
దీన్ని అయితే చిన్న చిన్న ఐటమ్స్ లైక్ ఏమన్నా దువ్వెనలు కానీ చిన్న చిన్న పర్సు అలాంటివి పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవడానికి అని చెప్పేసి అయితే తీసుకున్నాం మేము. అయితే ఇది వచ్చేసి అయితే ముందైతే అతనైతే బెంగాలీ అతను మనకి ఐదు కేడీలు చెప్పాడు. మనం బేరమాడి అయితే రెండు కేడీలకి అయితే తీసుకున్నాం దీన్ని. ఇంకా చెప్పాలంటే మార్కెట్లో ఇలా సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ అయితే చాలా దొరుకుతాయండి. అలాగే ఫస్ట్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్స్ అన్నీ దొరుకుతాయి. మనం వచ్చి నచ్చిన దాన్ని బట్టి ఐటమ్ చూసుకుని మాట్లాడుకుంటే మనకైతే తక్కువలో వస్తాయి. ఎవరన్నా ఇంట్లోకి కట్ట చిన్న చిన్న వస్తువులు కిచెన్లోకి కానీ ఆ బెడ్రూమ్లో కానీ చిన్న చిన్న వస్తువులు ఏమైనా తీసుకోవాలనుకుంటే ఈ ఫ్రైడే మార్కెట్ అన్నది అయితే చూస్ చేసుకుని ఇక్కడికి వస్తే మనకైతే రేట్ అయితే తగ్గుతుంది. అమ్మా కార్లోకి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే మనం రూమ్కి వెళ్ళాలి. సో చూసారు కదా cupboard అయితే ఇది ఫైనల్గా. మన సూక్ జుమ్మాలో ఎవరన్నా ఇప్పుడు ఇంట్లోకి కొత్తగా ఎవరన్నా ఫ్యామిలీని తీసుకొచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే రూము అన్నీ తీసుకుంటారు కదా. అయితే అలాంటి వాళ్ళు ఏంటంటే బయట కొనాలంటే ఇప్పుడు ఐకియా కానీ వేరే మాల్స్లో గట్టా తీసుకోవాలంటే ఇలాంటివి అన్నది రేట్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఏంటంటే అంత అమౌంట్ ఒకేసారి పెట్టలేం. కాబట్టి ఏంటంటే అయ్యే డబ్బులు మనం ఇక్కడ పెట్టుకుంటే మనకు సగం ఐటమ్స్ అయితే వచ్చేస్తాయి ఇంట్లోకి. కాబట్టి ఏంటంటే చాలామంది ఏంటంటే ఈ సూక్ జుమ్మా దాన్ని అయితే ఎంచుకుంటారు. ఇక్కడ కొత్తవి దొరికితే పాతవి దొరికితే మనం వచ్చి చూసుకుని వస్తువు నచ్చితే దాన్ని బట్టి అన్నీ చెక్ చేసుకుని రేటు మాట్లాడితే మనకి సగం సగం డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇప్పుడు అతను ఐదు దినాలు చెప్పాడంటే అందులో మనకు రెండున్నర రెండు కేడీలకి వస్తుంది. ఇప్పుడు మేము తీసుకున్న cupboard అయితే ఐదు కేడీలు చెప్పాడు, మేము రెండు కేడీలు తీసుకున్నాం. అదైతే బాగుంది, మేము అన్నీ చూసుకున్నాం. అలాగే ఇక్కడ ఫ్రిడ్జ్, టీవీలు మొత్తం ఇంట్లోకి కావాల్సిన ప్రతి వస్తువు కొత్తవి దొరికితే పాతవి దొరికితే మనం వచ్చి చూసుకుని నచ్చిన దాన్ని బట్టి రేట్ మాట్లాడుకుని అయితే తీసుకోవచ్చు. ఓకేనా? వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. వీడియో నచ్చిందని మీకు అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి అయితే thanks for watching అండి. చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ అయితే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి అయితే దగ్గరలో ఉన్నానండి. ఒకవేళ మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే నా ప్రొఫైల్లోకి వెళ్ళి నా ప్రతి వీడియోని కొంచెం ఫుల్గా చూసి నాకు సపోర్ట్ చేస్తే నా ఛానల్ అయితే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయ్యి మానిటైజేషన్ అయితే అవుతుంది. సో మీ మిమ్మల్ని అదే కోరుకుంటున్నానండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా? Thanks for watching.